హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ ఇరవై రెండో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను దగ్గరుండి యాక్సిడెంట్ చేయించి నేను కంటైనర్ ద్వారా అయితే వేసి పంపిస్తా ఉంటాను. మా వీడియోస్ కొత్త యూస్ వాళ్ళు పాత వీడియోస్ చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. మన ఇంజన్లో యొక్క పేస్టింగ్ కూడా మన షోరూమ్తో పాటు వచ్చిన మార్కింగ్ కూడా అయితే పోలేదు. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి అరవై రెండు వేలు. సన్ రూఫ్ వెహికల్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి. నాలుగు power window, power steering, central lock, A C, two air bag, sun roof. Reading వచ్చేసి అరవై అరవై రెండు వేలు. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Honda City vmt రెండు వేల పన్నెండు డిసెంబరు, సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగానే ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.